Hello my dear friends, welcome back to my channel homemade vantalu and Vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి allam murabba. ఈ వర్షాకాలంలో జలుబు, దగ్గు, కఫం, పైత్యం లాంటి వాటికి allam murabba మంచి ఉపశమనం. అంతేకాకుండా ఈ అల్లం మురబ్బాని రోజు తినడం వల్ల మనకుండే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తొలగిపోతాయి. మరి ఇలాంటి అల్లం మురబ్బాని మన ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అల్లాన్ని తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయనవసరం లేదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి సగం వరకు తీసుకోవాలి. ఇలా అల్లాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం అల్లం హాఫ్ కప్పు తీసుకున్నాం కదా, దానికి 4 ఇంతలు అంటే 2 కప్పులు షుగర్ వేయాలి. తర్వాత ఇందులో అరకప్పు వాటర్ వేసి షుగర్ అంతా కరిగి పాకం వచ్చే వరకు గరిటెతో కలుపుతూ మరిగించుకోవాలి. ఇలా షుగర్ అంతా కరిగి పాకం ఇలా ఉడుకుతున్నప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ వేసి కొద్దిగా పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా పాకం ఉండలాగా వస్తే పాకం వచ్చినట్లే. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకుంటూ పాకం మొత్తం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి.
ఇలా పాకం దగ్గర పడిన తర్వాత మనం ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పాచ్యులాతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత మనకు కావలసిన షేప్లో ఘాట్లు పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత సైడ్స్కి నైఫ్ తోటి లూజ్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ముక్కలు ముక్కలుగా చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని రోజు ఒక ముక్క తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఫ్రెండ్స్, చూశారుగా ఈ వర్షాకాలంలో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి allam murabba ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియోను కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.